తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా 5 శాఖల మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. 5 శాఖలు మనకు తెలుసు: గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, పర్యావరణ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ బాధ్యతలు ఆయన స్వీకరించారు. వేద పండితుల ఆశీస్సులతో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఆయన బాధ్యతలు చేపట్టారు. ఉదయం 11:30 ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో ఆయన భేటీ అవుతారు. ఆ తర్వాత 12 గంటలకు గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులతో భేటీ అవుతారు. అలాగే 12:30 పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్తో ఆయన సమావేశం ఉంది. ముఖ్యంగా జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మంగళగిరిలోని పార్టీ ఆఫీసులోనే బస చేస్తారు. ఈ రోజంతా చాలా బిజీ బిజీగా గడపబోతున్నారు పవన్ కళ్యాణ్. నిన్న మనం చూసాం, తొలిసారిగా ఆయన సెక్రటేరియట్కు వెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిశారు. ఆయనకి మార్గ మధ్యలో కూడా అమరావతి రైతులు ఏ విధంగా ఘన స్వాగతం పలికారు మనం చూసాం. సో పూల వర్షం కురిపించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పాలనా పరంగా సో మంచి అద్భుతమైనటువంటి విజయాలు సాధించాలని కోరుకుంటున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సో ఇప్పుడు నుంచి పాలనను ఉరుకులు పరుగులు పెట్టించబోతున్నారు. ఆయన ఏరికోరి పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకున్నారు. ఎందుకంటే గ్రామాలు పూర్తిగా కునారిల్లిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. గ్రామాలను పూర్తిగా గత ప్రభుత్వం సో పూర్తిగా గాలి కుదిలేసిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో గ్రామాలను క్షేత్రస్థాయిలో అభివృద్ధి చేస్తేనే రాష్ట్రం అభివృద్ధి బాట పడుతుందని ఒక ఆకాంక్షతో ఆయన కావాల్సుకుని పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది.